హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కిచెన్లో అందరూ మెచ్చుకునే కమ్మని కొబ్బరి లడ్డూని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందుకోసం ఫ్రెష్ కొబ్బరిని తీసుకోండి. ఈ కొబ్బరిని బాగా సన్నగా కాకుండా బాగా మందంగా కాకుండా ఇలా మీడియం హోల్స్ ఉండే గ్రేటర్తో తురుముకోండి. ఇలా తురుముకున్న కొబ్బరిని మెజరింగ్ కప్తో మెజర్ చేస్తే 1.5 కప్పు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె లేదంటే కొబ్బరి నూనె యాడ్ చేసి మనం తురుముకున్న కొబ్బరి మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని మీడియం ఫ్లేమ్ మీద కమ్మని వాసన వచ్చేంత వరకు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు తురుముకున్న బెల్లం లేదంటే బెల్లం పొడిని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలా 5 నిమిషాలు కలిపిన తర్వాత కొబ్బరి తురుము నుండి కొద్దిగా నీరు అనేది వస్తుందండి. ఇప్పుడు మరొక 5 నిమిషాల పాటు ఆ కొబ్బరి నీరు అనేది ఆవిరైపోయేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 దంచుకున్న ఇలైచీని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే, అంటే చేత్తో పట్టుకునే అంత వేడిగా ఉన్నప్పుడే మనం చేతికి నూనె రాసేసుకొని లడ్డూలు అనేవి చుట్టేసుకోవాలండి. మరి చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది కాబట్టి మనం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలను చుట్టేసుకోవాలి. నేను ఇక్కడ గార్నిష్ చేయడానికి డ్రై ఫ్రూట్స్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్నైనా యూస్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే coconut laddu రెడీ.